చేసే ఆలోచన ఉంటే దానికి తగ్గ ఫలితం ఏదో రోజు వస్తుందంటారు. కానీ ఏదో రోజు దేవుడేరుగా చేసిన కష్టానికి తగిన ఫలితం కొద్ది రోజుల్లోనే రావడంతో ఊహించని స్థాయిలో ఇప్పుడు అంత ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా andhra pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అమలు చేస్తున్న సంస్కరణలు, వాటి సత్ఫలితాలు అన్నీ కూడా మనం ఇప్పుడే చూస్తున్నాం. ఎప్పుడో చేస్తే మరెప్పుడో వస్తాయి అనడం కాదు, గడిచిన 4-5 సంవత్సరాలలో తీసుకొచ్చిన సంస్కరణలు, వాటి సత్ఫలితాలు నేడు వెలుగులోకి రావటం విశేషం. ఇది ఎవరో చెప్పడం కాదు, టైమ్స్ ఆఫ్ ఇండియా జాతీయ దినపత్రికలో వచ్చిన ఒక కథనం అంశం ప్రకారం మేము ఇది చెబుతున్నాం. andhra pradesh లో కొత్తగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసే వారి సంఖ్య ఊహించని స్థాయిలో భారీగా పెరిగిందట. ఐటీఆర్ దాఖలు ఏకంగా andhra pradesh రాష్ట్రం దేశంలోనే టాప్ ప్లేస్ సాధించిందంటే మామూలు విషయం కాదు. State Bank of India report ప్రకారం 2020 నుంచి 2023 మధ్య 18 లక్షల మంది కొత్తగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేశారు. ఆ తర్వాత 13.9 లక్షల మందితో మహారాష్ట్ర రెండో స్థానం ఉంటే 12.7 లక్షల మందితో మూడో స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉంది. 8.8 లక్షల మందితో గుజరాత్ నాలుగో స్థానంలో ఇక్కడ నిలిచింది. ఇక తెలంగాణ ఏకంగా 20వ స్థానంలో నిలిచినట్టుగా ఎస్బీఐ రిపోర్టు ప్రకారం తెలియపరుస్తున్న అంశం ఇవంతా కూడా. andhra pradesh రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక గడిచిన 4.5 ఏళ్లలో శాశ్వత కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ విభాగాల ద్వారా ఏకంగా 6 లక్షలకు పైగా ఉద్యోగాలు కల్పించారు. దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం ఎంఎస్ఎంఈ, సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళను ప్రోత్సహించడమే ఇదిగో ఈ నెంబర్ 1 స్థానానికి గల కారణంగా తెలుస్తుంది. పెట్టుబడులు, కంపెనీలు ఐటీఆర్ ఫైలింగ్ పెరుగుదలకు ఊహించని స్థాయిలో కారణమయ్యాయి. ఈ మూడేళ్లలో రాష్ట్రంలో 6.6 లక్షల మంది ఉద్యోగాలకు రిజిస్ట్రేషన్లు, 4.1 లక్షల జీఎస్టీ రిజిస్ట్రేషన్లు అయ్యాయి. మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పారిశ్రామిక అనుకూల పాలసీలు కావచ్చు, ఎంఎస్ఎంఈ ప్రోత్సాహం కావచ్చు, మన రాష్ట్రానికి పెద్ద పెద్ద నగరాలు లేకపోయినప్పటికీ ఎక్కువ శాతం మంది ఐటీఆర్ ఫైల్ చేసే స్థాయికి ఎదుగుతుందంటేనే ఎంత సంపద ఇక్కడ సృష్టిస్తున్నారో ప్రజానికం అనేది ఆలోచన చేయాలి. ఏదేమైనా రాష్ట్రం నెంబర్ 1గా ఎదిగేదానికి అన్ని రకాలుగా ముందుకు అడుగులు వేస్తున్న jagan గారికి ప్రజానికం మరింత ఉత్సాహం, మరింత ప్రోత్సాహం అందిస్తూ ఈ వచ్చే ఎన్నికల్లో సైతం ఓటు హక్కు వినియోగించుకొని ఫ్యాను గుర్తుకే ఓటు వేసి jagan గారికి మరోసారి అండగా నిలవాల్సిన అవసరం, బాధ్యత ఉంది.
ఒక దశాబ్దం కన్నా మరో 5 అంటే 10-15 సంవత్సరాలు గనక ఒక ప్రభుత్వం, ఒకే ప్రభుత్వం నిలబడి నిలదొక్కుకొని ముందుకు అడుగులు వేస్తే దానికి వచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి తప్ప మరొకటి కాదు. కేవలం 5 సంవత్సరాలు అంటే కేవలం ఒక 60 నెలలు మాత్రమే చేసిన ప్రభుత్వం ఎప్పుడూ కూడా మొత్తానికి మొత్తం క్లీన్ స్వీప్గా మంచి ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే సమయం కూడా చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఆ 5 ఏళ్ళు కనీసం 10-15 ఏళ్ళు ఒక ప్రభుత్వానికి మనం అండగా ఉండి గనక అప్పుడు వాళ్ళను డెవలప్మెంట్ అడిగితే బాగుంటుంది. ఏదేమైనా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు jagan లాంటి సీఎం ఖచ్చితంగా ఏపీకి చాలా ముఖ్యం. ఆయన లాంటి కమిటెడ్ లీడర్, విశ్వసనీయతకు మారుపేరుగా నిలుస్తున్న లీడర్గా నిలబడ్డామంటే ఈ కాలంలో, ఈ జనరేషన్లో, ఈ ప్రస్తుత పరిస్థితుల్లో కష్టం. కానీ అలా నిలబడుతూ నిలబెడుతూ నిలదొక్కుంటున్న వ్యక్తి jagan. అలా ప్రజల ఇచ్చిన మాట కోసం భయపడుతూ ప్రతి నిమిషం ప్రజల కోసం ఆలోచిస్తూ ముందుకు వేస్తున్న అడుగులు ఇలాగే ఫలితాలు ఇస్తుంటాయి. మరి మరింత కాలం ఆయన అధికారంలో ఉండాలని, దశాబ్ద కాలం కాదు దశాబ్దాల పాటు ఆయన అధికారంలో ఉంటే దేశంలోనే అగ్రస్థానంలో ఏపీ నిలబడుతుంది అనడంలో ఎలాంటి సందేహమే లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.